హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక వీరు కోపంతో, గంగా నువ్వు రుద్ర దగ్గర నుంచి ఎన్ని రోజులను తప్పించుకుంటా? ఇక నా ప్లాన్ని ఇప్పుడే అమలు చేయబోతున్నాను. నువ్వు గనక ఈ ఇంట్లో ఉంటే ఇల్లంతా సందడే, సంతోషంగా కలకలలాడుతుంది. ప్రతిరోజు మా అత్తయ్యకి రుద్ర గురించి లేనిపోను మాటలు చెప్పేవాణ్ణి. అలాంటిది నువ్వు అడుగుపెట్టిన క్షణం నుంచి మా అత్తయ్య నీ వల్ల మారుతుంది. అలా జరగకూడదంటే ఇక రుద్ర నిన్ను చూడాల్సిందే గంగా. నిన్ను సొంతం చేసుకోవాలంటే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతేనే కదా నా ప్రాబ్లం సాల్వ్ అయ్యేది. సారీ గంగా, నన్ను క్షమించు. నువ్వు ఈ ఇంటి కోసం మంచి చేయాలని చూస్తున్నావు, కానీ రావణాసురుడు ఉన్నంత వరకు ఈ ఇల్లు ఎప్పుడు చీకటిగానే ఉండిపోతుంది అనుకుంటూ వీరు ఇక తన ఫ్రెండ్కి ఫోన్ చేయగానే, ఆ బాస్ చెప్పండి బాస్, ఇప్పుడు నేను ఏం చేయాలి? రే, నేను చెప్పినట్టుగా చెయ్యి. ఆ గంగ వాళ్ళ నాన్నున్నాడు కదా, వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి గంగ పనిచేస్తున్న చోటకి తీసుకెళ్ళు. తన గంగ ఆ ఇంట్లో పనిచేస్తుంది కదా, నువ్వు గొడవ పెట్టని చెప్పు. ఇక నీ కాబోయే మామ కూడా నీ మాట వింటాడు కదా. అలాగే సార్, మీరు చెప్పినట్టు చేస్తాను. గంగా, ఇక నీ చాప్టర్ క్లోజ్ అనుకుంటూ ఇక వీరు నవ్వుతుండగా ఇంతలో ఇషిక వచ్చి, ఏంటి బ్రో బాగా నవ్వుతున్నావు? ఇషిక, ఒక విషయం చెప్పనా? కర్ర చావకుండా పాము విరవకుండా ఏం చేయాలో ఇప్పుడు నేను అదే ప్లాన్లో ఉన్నాను. ఏంటి బ్రో, నాకు కూడా చెప్పొచ్చు కదా, నాకు కూడా తెలుస్తుంది. లేదు ఇషిక, కళ్ళతో చూడు. జస్ట్ టెన్ మినిట్స్లో గంగ ఇంట్లో పనిచేస్తున్న విషయం రుద్రకు తెలిసిపోతుంది. అవునా బ్రో, ఇక వెయిట్ చేయాల్సిందే, చూడాలి మరి ఏం జరుగుతుందో. ఇటు ఏమో వీరు దగ్గర పనిచేస్తున్న అతను ఇక పైడిరాజు దగ్గరికి రాగానే, అల్లుడు గారు మీరెందుకు వచ్చారు? మీరు కబురు పెడితే నేనే వచ్చేవాణ్ణి కదా. మీరు నాకు డబ్బులు ఇవ్వండి అల్లుడు గారు, ప్యాకాటాడి డబ్బుల మీద డబ్బులు గెలుచుకొని ఇక మిమ్మల్ని కూడా గెలిపిస్తాను అల్లుడు గారు. మామగారు, నా గంగ ఏం చేస్తుంది? ఏంటి అల్లుడు గారు అలా అంటున్నారు? నా గంగ సూపర్ మార్కెట్లో పనిచేస్తుందని మీకు తెలుసు కదా అల్లుడు గారు. నాకు ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది మామ. మరి నా కాబోయే భార్య ఎవరో ఇంట్లో పని మనిషిగా పనిచేస్తుందంట. నా కాబోయే భార్య అలా చేయడం నాకు నచ్చలేదు మామ. వెంటనే మీ గంగను ఇంటికి తీసుకునిరా. ఏంటల్లుడు అలా మాట్లాడుతున్నావు? అయినా నా గంగ సూపర్ మార్కెట్లో పనిచేస్తుంది కదా, పని మనిషిగా ఎందుకు చేస్తుంది? అంటే ఈ అల్లుడు చెప్తే మాట వినవా? అయ్యో అల్లుడు గారు, అంత మాట ఎందుకన్నారు? మీరు నాకేమో ఎదురు కట్నం కింద కోటి రూపాయలు ఇస్తున్నారు. మరి మీ మాట వినకుండా ఎవరి మాట వింటాను అల్లుడు గారు? పదండి, నా కూతురు ఎక్కడుందో చూపెట్టండి, వాళ్ళ అంతు నేను చూస్తాను అల్లుడు గారు. సరే మామ, చూపెడతాను పదండి అనుకుంటూ ఇక రుద్ర ఇంటిని చూపెట్టగానే పైడిరాజు కోపంతో, గంగను పిలుస్తుండగా ఇటు ఏమో వీరు దగ్గర పనిచేస్తున్న అతను ఇక వీరు సార్కి ఫోన్ చేసి, సార్ మీరు చెప్పినట్టుగానే అగ్గి రవ్వేశాను, ఇక తర్వాత మంటలు రాబోతున్నాయి. ఓకే మంచి పని చేశావు అనుకుంటూ వీరు నవ్వుతుండగా ఇటు ఏమో పైడిరాజు కోపంతో, గంగా ఎక్కడున్నావే, బయటికి రావే. గంగా నువ్వు ఈ ఇంట్లో పని మనిషిగా పనిచేస్తున్నావా? గంగా ఎక్కడున్నా బయటికి రా, మీ నాన్న వచ్చాడు. ఇది విని గంగా టెన్షన్ పడుతూ, ఇదేంటి మా నాన్న ఇక్కడికి వచ్చాడు? ఈ విషయం గనుక కాశ్మోరాకి తెలిస్తే ఇక నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాడు. ఇప్పుడు ఏం చేయాలి దేవుడా? అయ్యో ఇప్పుడేమో మా నాన్న ఇక్కడికి వచ్చేశాడు, ఇక కాశ్మోరా కూడా తెలిసిపోతుంది అనుకుంటూ గంగా టెన్షన్ పడుతుండగా ఇక విజయేంద్ర కోపంతో, ఏంటి అసలు నువ్వేం చేస్తున్నావు? ఇంటికొచ్చి ఎందుకు గొడవ చేస్తున్నావు? మర్యాదగా నా కూతుర్ని పంపించండి, చెప్తుంటే మీకు అర్థం కావట్లేదా? ఇంతలో రుద్ర విని కోపంతో, షటప్, అసలు నువ్వు ఏం చేస్తున్నావు? సూపర్ మార్కెట్లో ఉన్నప్పుడు మీ అమ్మాయిని పంపించకూడదని కుదరదు అనుకున్నాను. అయినా నీ కూతురు నా ఇంట్లో ఎందుకుంటుంది? దాచాల్సిన అవసరం నాకు లేదు, అర్థమైందా? ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఏ చెప్తుంటే అర్థం కావట్లేదా? నా కూతురు ఈ ఇంట్లోనే ఉంది, నాకు బాగా తెలుసు, నా కూతుర్ని పంపించండి. ఇక విజయేంద్ర టెన్షన్ పడుతూ, పైడిరాజు నేను చెప్పే మాటలు విను. ఏంది నువ్వు చెప్పేది? నా కూతుర్ని పంపించమని చెప్పాను కదా అనుకుంటూ ఇక పైడిరాజు విజయేంద్రను నెట్టేయగానే రుద్ర చూసి కోపంతో ఇక పైడిరాజును కొట్టబోతుండగా గంగా అడ్డుగా వస్తుంది. ఇది చూసి రుద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. నువ్వేంటి ఎక్కడున్నావు? అయినా నువ్వు సూపర్ మార్కెట్లో కదా పనిచేస్తున్నావు, అయినా ఈ ఇంటికి కొత్తగా పని మనిషి వచ్చింది కదా, నువ్వెందుకు ఇక్కడున్నావు? చెప్తుంటే అర్థం కావట్లేదా? బుర్ర పనిచేయట్లేదా? అంటే అది కాశ్మోరా అంటే సార్, నేను ఈ ఇంటికి కొత్తగా పని మనిషిగా వచ్చాను. మీకు తెలియకుండా ఇన్ని రోజులు మీ ఇంట్లో పని మనిషిగా పనిచేస్తున్నాను. దయచేసి నన్ను క్షమించండి సార్. మా అమ్మ ఆరోగ్యం బాగాలేదు, ఖర్చులేమో చాలా ఉన్నాయి, మా అమ్మకు ఆపరేషన్ చేయించాలి. సూపర్ మార్కెట్లో పనిచేస్తున్నాను కదా సార్, జీతం కూడా సరిపోదు. అందుకే పెద్దోరు ఖాళీ సమయంలో ఇంట్లో పనిచేయమని చెప్పాడు. ఏంటి పెదనాన్న ఈ అమ్మాయి ఏం మాట్లాడుతుంది? అంటే అది రుద్ర, నువ్వు కోపగిస్తావని నేను ఈ విషయం చెప్పలేదురా. ఈ గంగ రావడం వల్లేరా శకుంతలలో మార్పు వచ్చింది. గంగ వాళ్ళ అమ్మ కూడా ఆరోగ్యం బాగాలేదంట, ఆపరేషన్ కూడా చేయాలంట. వీళ్ళ నాన్నను కూడా చూసావు కదా రుద్ర, ఈ అమ్మాయికైనా ఎవరున్నారు? ఒక్కసారి ఆలోచించు రుద్ర. నీ ఇష్టం రుద్ర, గంగను ఇంట్లో ఉంచుకుందామంటే ఉంచుకుందాం, లేకపోతే ఇంట్లో నుంచి వెళ్ళకూడదాం. ఇప్పుడిప్పుడే శకుంతలలో కాస్త మార్పు వచ్చింది. ఇక శకుంతల కూడా చీకటి గదిలోనే ఉంటుందేమో పాపం అని అనేసరికి ఇక రుద్ర వెంటనే, పెదనాన్న ఈ గంగ వల్ల పెద్దమ్మలో మార్పు వచ్చిందంటే ఈ అమ్మాయిని రమ్మనండి. ఇది విని గంగ చాలా సంతోషపడిపోతుంది. ఇంతలో శకుంతల బయటికి వచ్చి, రుద్ర నీ వల్లే కదా నా భాను చనిపోయాడు, ఇప్పుడేమో నా భాను నా దగ్గరున్నదని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టాలని చూస్తున్నావా? నా భాను నా దగ్గరనే ఉంటుంది, అసలు నువ్వెవరు ఈ అమ్మాయిని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టడానికి? ఈ భాను మాట్లాడితే నా భాను మాట్లాడినట్టే అనిపిస్తుంది. అలాంటిది రుద్ర నిన్ను ఎన్నటికీ క్షమించను అని అనేసరికి రుద్ర ఇక బాధపడుతూ వెళ్ళిపోతాడు. ఇక గంగ వెంటనే, ఏంటమ్మగారు మీరెందుకంత కోపగించుకున్నారు? లేదు భాను, నీ గురించి అలా మాట్లాడుతుంటే నేనెందుకు ఊరుకుంటాను? ఈ రుద్ర వల్లే నా కొడుకును పోగొట్టుకున్నాను. మాయ మాటలతో నా కొడుకును మింగేశాడు, పెద్ద హంతకుడు అని అంటుంటే ఇక గంగ వెంటనే, అమ్మగారు అలాంటి మాటలు మాట్లాడకండి, రుద్ర సార్ కోపంగా ఉంటారు కానీ అలాంటి వారు కాదమ్మగారు. అమ్మ భాను నీకేం తెలీదు, లోపలికి పదమ్మా. ఇటు ఏమో వీరు కోపంతో, ఇదేంటి నా ప్లాన్ రివర్స్ అయింది, ఈ గంగ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందని అనుకున్నాను, జస్ట్ మిస్లో మా అత్తయ్య బయటకు వచ్చింది, అంతా నా ప్లాన్ని ఫ్లాప్ చేసింది అని అనుకుంటుండగా ఇంతలో ఇషిక వచ్చి, ఏంటి బ్రో ఫస్ట్ టైం నీ ప్లాన్ ఫ్లాప్ అయింది, so sad, next time better luck bro. Ishika నన్ను రెచ్చగొట్టకు, గంగా నిన్ను వదిలిపెట్టను, నిన్ను ఎలాగైనా నా సొంతం చేసుకుంటాను అని వీరు కోపంగా వెళ్ళిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.